హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగుండారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ టచ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడైతే నేను వాకింగ్ చేసుకొని వచ్చాను, జ్యూసు చేస్తున్నాను అనమాట. ఫ్రెండ్స్, ఎవరైనా సరే బరువు తగ్గాలంటే కీరా దోసకాయ భలే పని చేస్తుంది. అచ్చం కీరా దోసకాయ తాగలేమంటే నేను ఎలా జ్యూస్ చేస్తున్నానో అలా మీరు కూడా చేసి తాగొచ్చు అనమాట. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాము. ఏంటంటే ఇంకా అమ్మాయి ఏంటంటే ఫ్రెండ్స్, వాళ్ళ హస్బెండ్ అయితే తేలి చెప్పాడనమాట, నేను ఇటు ఆ అమ్మాయిని కూడా వదిలిపెట్టుకోలేనండి, ఈ అమ్మాయి నాకు చాలా టార్చర్ పెట్టింది, అందుకని నేను ఇంకా ఎక్కువగా ఇటు ఈ అమ్మాయికి దగ్గర అయిపోయాను అని చెప్పేసి అని చెప్పాడు. ఇంకా భార్య అయితే విడాకులు దాకా కూడా వెళ్ళిందనమాట. విడాకులు దాకా కూడా వెళ్ళి మళ్ళీ వాళ్ళ పెద్దోళ్ళు ఏం చెప్పారో ఏమో, మళ్ళీ విడాకులు వద్దు, నా భర్త నాకే కావాలని అంటుంది. ఇక్కడ ఇప్పుడైతే ప్రజెంట్ మా మేడం అయితే వాళ్ళకి కౌన్సిలింగ్ ఇచ్చింది. ఇచ్చిన తర్వాత ఇద్దరు ఆ అబ్బాయి అయితే తేలి చెప్పాడు, మానుకయ్య ఇంకా అవతల అమ్మాయినంటే నేను మానుకోలేను మేడం, నేను అంటే భార్యనైనా వదులుకుంటా కానీ నేనైతే ఈ అమ్మాయిని వదులుకోలేను అని చెప్పి ఆ అబ్బాయి అయితే తేలి చెప్పాడు. మా మేడం ఎంత ట్రై చేసినా కానీ ఆ అబ్బాయి ససేమంటే ససేమన్నాడు. ఎందుకంటే భార్య అంత నరకం పెట్టింది ఆ అబ్బాయిని. ఆ అమ్మాయి కూడా ఒప్పుకుంటుంది, నన్ను అట్ట చేసి నన్ను అలా మోసం చేశాడు కాబట్టి నేను అట్ట చేశాను, ఇప్పుడు వద్దంటలేదుగా రమ్మంటున్నానంటే మా మేడం కూడా అందనమాట. సరే ఇంకా ఏం జరిగితే నెక్స్ట్ ఆమె చెప్పినా కానీ వాళ్ళైతే ఇది కాలేదు, వాళ్ళు ఇంకా కోర్టుకు వెళ్ళి విడాకులు తీసుకోవటమేను. అది ఇప్పుడు నేను చెప్పాలనుకున్నది నేను చెప్తున్నాను ఫ్రెండ్స్. మెయిన్ వచ్చేసి అసలు మగోళ్ళు అన్న తర్వాత భార్య ఎంత చక్కగైనా ఉండని, పరాయి స్త్రీ ఎంత చండాలంగానే ఉండని, ఎందుకో మరి తెలియదు కానీ మగోళ్ళు భార్య ఎంత అందంగా ఉండా ఆ అందాన్ని కూడా వదిలిపెట్టి పక్కకల్లే చూస్తుంటారు. ఇక్కడ లేడీస్ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఇక మీకు అర్థమయ్యేటట్టు చెప్పాలంటే, రోజు భార్య ఫేసు చూడబుద్ధి కాదేమో భర్తకి, ఎందుకో మరి. కొంతమంది అట్టుంటారు, కొంతమంది మంచిగా ఉంటారు. మంచిగా ఉండే మగోళ్ళు కూడా ఉన్నారు, లేరని నేను చెప్పను. అలాగనే ఇలా పక్కదారి పట్టిన భార్యకి ఏం కావాలంటే సకిలీకం చూసుకునే భర్తలు కూడా ఉన్నారు. వాళ్ళు మంచోళ్ళే, ఎందుకంటే బయట వాళ్ళు ఎన్ని వేసాలన్నా ఏని ఇంట్లో భార్యకైతే ఏం చక్క అన్నీ చూసుకుంటారు కదా. అది చాలా మంచి పద్ధతి అని నేను అనుకుంటాను. ఇంకోటి వచ్చేసిందంటే శాదిస్ట్, ఆడవాళ్ళు శాదిస్ట్ అనమాట. మగోళ్ళు కూడా ఉన్నారు. మగోడేంది వేరే దాంతో పోతా ఇంట్లో ఏం పట్టించుకోకుండా భార్య పిల్లల్ని పట్టించుకోకుండా ఇబ్బంది పెట్టే శాదిస్ట్ నాయాళ్ళు ఉన్నారు. ఇప్పుడు నేను చెప్పిపోయి ఆయన ఏంటంటే, తప్పు చేశానమ్మాయి అని ఆయన ఒప్పుకున్నప్పుడు ఈ భార్య సరేలే తప్పు అయిపోతే అయిపోయిందయ్యా, ఇంకెప్పుడు చేయమాక, ఇది మనకి కరెక్ట్ కాదు కదా, తెలుసో తెలియకో చేసావు, మన బిడ్డ మీద ఒట్టేయని ఆ అమ్మాయి ఒట్టేయించుకుంది. ఏపించుకున్నప్పుడు ఇంకా ఆ భర్తను అలాగనే భయంతో పట్టుకొచ్చినట్టయితే ఆయన ఉండేవాడు, ఖచ్చితంగా ఉండేవాడే. ఏమేం చేసింది, పిల్లోడి మీద ఒట్టేశాడు కదా, ఏ ఆడికి పోతాడులే, నేను అన్నం పెట్టినా పెట్టకపోయినా, నేను ఆయన నైట్ పూట పలకరించినా పలకరిపోయినా ఆడికి చేస్తాడు, ఇంట్లోనే చేస్తాడులే అని చెప్పేసి అని అనుకుంది. ఇక్కడ తెలియంది ఏంటంటే బిడ్డ మీద ఒట్టేసిన కొన్ని రోజులే ఆగుతారు భర్తలు, ఎక్కువ రోజులు ఉండలేరు. ఎందుకంటే ఆడదైతే సంవత్సరాలైనా భర్త లేకపోయినా ఉంటుంది, కానీ మగోడు ఒక నెల రోజులు ఉండలేడు, నెల కాదు అసలు వారం ఉండలేడు. మీరు అర్థం చేసుకోండి. అలాంటప్పుడు మీరు ఏం చేయాలి, భయంగా నీ బిడ్డ మీద ఒట్టేయించుకున్నప్పుడు నువ్వు ఆయనకి నచ్చినట్టుగా ఉండాలి. నువ్వు అట్ట కాకుండా నువ్వు తప్పు చేసావు, నువ్వు ఆ తప్పు చేసావు, నువ్వు ఆ తప్పు చేసావు, నువ్వు నాకు దూరంగా ఉండు, నాకు ఇష్టమైతే పెడతా, కష్టమైతే నేను పెట్టనంటే ఒక పూట హోటల్లో తింటాడు, రెండు పూటల హోటల్లో తింటాడు, మూడు పూటల హోటల్లో తింటాడు. అబ్బా అన్నం డబ్బులు పడేస్తే అన్నం వచ్చేస్తుంది. అలాగనే ఇప్పుడు డబ్బులు ఇసిరేస్తే బయట ఆడవాళ్ళు కూడా దొరుకుతున్నారు. అర్థమైందా? అది తెలుసుకో నువ్వు. నువ్వు తెలుసుకోకుండా పాటుపడి ఇప్పుడు అనవసరంగా ఇరుకులో పడింది ఫ్రెండ్స్ ఈ అమ్మాయి అయితే. నేను తినే ఫుడ్ అయితే ఇది ఫ్రెండ్స్, భోజనం ఒక చపాతీ కర్రీ, ఒక ఎగ్ ఫ్రై, గోంగూర, అది ఏదో ఒక కూర అయితే ఉంటుందన్నమాట. ఆ అమ్మాయి గురించి వివరంగా కూడా నేను రేపైతే చెప్తాను ఫ్రెండ్స్, ఖచ్చితంగా చెప్తాను. అయిపోయింది వాళ్ళది. 2 రోజులు ట్రై చేసింది మా మేడము, కానీ వాళ్ళు లైన్లోకి రావట్లేదు కాబట్టి వాళ్ళు ఇంకా కోర్టుకు వెళ్ళి విడాకులు ఖచ్చితంగా విడాకులు తీసుకుంటారో లేకపోతే కలిసి ఉంటారు, ఇక వాళ్ళ ఇష్టం అనమాట. మా మేడం చెప్పాల్సింది మా మేడం చెప్పింది. కాకపోతే ఏంటంటే ఇట్ట కౌన్సిలింగ్కి వచ్చిన వాళ్ళు ఏంటంటే ఒక లెటర్ రాసిస్తారు, అంటే ఎవరిది తప్ప ఎవరిది ఒప్ప అని. ఏంటంటే మామూలుగా చెప్తున్నా, కోర్టుకు వెళ్ళినా కానీ విడాకులు తీసుకునేటప్పుడు ముందుగా కూడా కోర్టు కూడా కలపాలనే చూసిద్ది. భార్యాభర్తల్ని ఇడిపోవాలని ఏ కోర్టు ఎవరు కోరుకోరు. భార్యాభర్త కూడా కలవాలని ఒక 6 నెలలు కోర్టు కూడా టైం వేస్తుంది అనమాట. అది మీకు తెలుసు.